కట్ల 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 కట్ల
ఆడున్నాయి కట్లు,
డబ్బులు జోబీలు ఉన్నాయి.
జోబీలు ఉంటాయి.
నా మీద నమ్మకం లేకుంటే శ్రీనాథుని పెట్టుకో.
శ్రీనాథ్ నల్లరా కూర్చుంటే.
ఐదు పేర్లు చెప్పి నూరిస్తాడు. Full cash party.
అవునా?
భలే గబ్బోడిగిని. ఈ పాప బట్టలు కట్టుకుంటా అంటే ఆడే కూర్చొని చూసుకున్నాడు.
అందుకేరా
అక్కడ వెళ్ళిపో అంటే మాకేం పని పా అన్నాడు.
ఆలకించము నాయన.
సరే.
ఆహా
ముత్యాల జల్లు కురిసే, ఆహాహా, రతనాల మెరుపు మెరిసే, ఆహాహా, వయసు మనసు పరుగులు తీసే అమ్మమ్మ.
ఆహా,
ఎన్నక జన్మల నా నోములన్నీ ఇప్పుడు పండెనవమ్మా. ఆ తనకు తానై నారాజు నాతో తనకు మనసు కలపేనమ్మా. ఆ, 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 ఆ. ముద్దు మోమును అద్దాన చూసి మురిసిపోయాడమ్మా. ఆ ఆ మల్లె పూల పల్లకిలోన మల్లె పూల ఒళ్ళు మరసేనమ్మా. ఆ, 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 ఆ. బాబు రాముడు.
నీలపురి గాజుల ఓ నీళ్ళవేణి నిలుచుంటే కృష్ణవేణి, నువ్వు లంగవోని వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేని బాలామణి. నువ్వు లంగవోని ఏ నడుము చూస్తే కందరీగ, నడక చూస్తే అంత నడక, నిన్ను చూడలేని బాలిక.
అవును బాబు.
నీ ఒళ్ళు చూసి నీ కళ్ళు చూసి కలగనమ్మ ఏదో కోరిక.
రే బాబు, డబ్బులు ఎక్కడా?
డబ్బులేమి డబ్బులా?
పాట పాడి డాన్స్ చేస్తే డబ్బులు ఇస్తా అంటవేమి?
పాట నాట్యం రెండు అయిపోయినా.
అవును బాబు.
నువ్వు పాడింది జొల్ల, ఆడింది జొల్ల.
ఎక్కడ పెట్టపా?
ఇంకా ఈ బట్ట ఫేలకలు మార్చుకుచ్చుకొని వింటే నేను డబ్బులు అట్లేళ్ళంటే ఈయనకిని ఓ పని చేస్తా.
అవునా? ఏమి
నేను ఒక పాట పాడతా, నాట్యం చెయ్యి, డబ్బులు ఇచ్చేస్తా.
మళ్ళైనా గ్యారంటీ కదా?
ఇంకా నాకు నమ్మకం లేకుంటే మీ వాళ్ళతో ఎవరు నన్ను పెట్టుకో.
రే డబ్బులు ఇప్పించిస్తావు కదా?
ఎవరు?
మా అన్న.
మమ్మో మా అక్క, తమ్ముడు,
మెక్క అక్క తమ్ముడు
దా మా అన్న, మా అన్న
అన్న. దా మీ పాపని డ్యాన్స్ ఆడేమన్నా లెక్క ఇచ్చేస్తా.
ఓకా డాన్స్ ఆడు, మామ లెక్కిస్తారంట.
ఏనాయనా?
మామ ఉండు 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 మామ thank you బామ్మ, వరుస కలుపుకున్నాడు.
హే ఎట్లరా మామ?
సరే నా పాటకి డాన్స్ చేయి పాపా.
అలాగే బాబు.
అభినందన మందారమాల అధినాయక స్వాగత వేళ, అభినందన మందారమాల, స్త్రీ జాతికి ఏ నాటికి స్మరణీయ మహనీయ వీరాగ్రణికి అభినందన మందారమాల. వేయి వేణువులు నిన్నే పిలువ, నీ పిలుపు నా వయపు పయనించనా.
అవును బాబు.
వేయి వేణువులు నిన్నే పిలువ, నీ పిలుపు నా వయపు పయనించనా. వెన్నెల కన్నులు నిన్నే చూడగా నీ చూపు నా రూపు వరించనా. నా గుండెపై నీ ఉండగా దివితానే భువిపైకి దిగి వచ్చన అభినందన మందారమాల. వా ఏయ్ జోరుగాడే డబ్బులు ఇచ్చేస్తా, జోరుగాడే.
ఏ డబ్బులు ఇరా
వెళ్దీస్తాను.
నీ చేతికే
ఇంటి మీకు వల్ల మేము డాన్స్ పోవాలా, ఆ చెలు చెలురు పోవాలా.
ఎలా ఇంకో డ్యాన్స్ ఉందా? చెలురుకా ఇట్లా దోషుడు పట్టుకో.
ఈరా. ఏ నేను అడుక్కునేదాన్నా?
డబ్బులకు మర్యాద. ఆ పైటి కొంగు బాగా వేసుకో, చిల్లర కాసులు పడిపోతుంది. కండ్లు మూసుకో.
ఏంటి ఉండేదంటే
ఎంతెల్లా?
రే ఎవరు బా
శ్రీనాథ్ ఐదు రూపాయలు వేసినల్లే
అయ్యని శ్రీనాథకు నా సాడిపోయినానే.
పోయిల్చిందే. కట్టింగ్కి పోయిల్లు ఫస్ట్.
రే నాలుగు వేల రూపాయలు ఇయ్యల్ల.
లేట్ అయింది దానికా? కండ్లు మూసుకో, నాలుగు వేల పదహారులు ఇస్తా. కండ్లు మూసుకున్నావా?
మూసుకున్నారా?
నాలుగు వేల పదహారులు ఎల్లా.
అవును.
నీ సామాన్లన్నా పట్టుకుంటాను, రూపాయి లేదక్క అయ్య మాయక్క.
రే వాడు డబ్బులు ఇక్కడ వ్యాపారం చేస్తాడు వాడు. చూడక్కడ నగ్గు నవ్వుతురా.
నో నో
నో ఏమి డబ్బులు ఏది?
ఏంటి కా
డబ్బులు డబ్బులు డబ్బులేరా?
ఏ డబ్బులేమో ఉందా? యా పట్లలో ఉన్నాయి తెలియాల. ఓపెన్ చేయి.
ఏమా
నేను అట్లా పొరపాటు మంచి కాదు. మీ అక్కను కొంచెం పండుకోమన్నా, డబ్బులు ఎత్తుకొచ్చి ఇచ్చేస్తా.
నేను పని పెట్టింటా, నువ్వు రెడీగా
సరే పదా.
కో పనుకో.
సార్ పండుకోండి. ఏడ పండుకుంటుంది నా బట్ట బిడ్డ ఇట్లు చేసి నాశనం చేసి పెడుతుంది కొంప.
అందరినీ పని పెట్టా.
వాళ్ళకి పో ఇళ్ళకి పో అని నువ్వేమి నా సారు తాగుతావు?
భయపట్టు ఎప్పుకో.
అయితే సి అయితే
చెక్ పోస్ట్ చెక్ పోస్ట్ మోయా
చెక్ పోస్ట్ భయం అయితే ఏడు జరిగేది ఏమిరా
మోయా అని
చెక్ పోస్ట్ ఆడా ఉంది కదా.
కానీ మీద నేను వీడియో నీ కథ అందరికీ చూసేయింది.
రాముడు?
భయమంటున్నా
ఓ నువ్వు
సాడు దాగిపోతున్నారులే. సరే బాబు, నా పల్లి పట్టిన కులగొత్తున్నా తెలుపుతాను గిద్దవతలారి.
ఎవరు పాపా?
ఆహా, గుత్తి బల్లారి దేశం గువలమ్మే దాన్ని నేను కవితలమ్మే దాన్ని ఎవ్వో.
గుత్తి బల్లారి దేశం గువలమ్మే. నువ్వు ఆడ పక్కరా నా వీడియో తీస్తాను. నువ్వు
ఆహా, గుత్తి బల్లారి దేశం గువలమ్మే దాన్ని నేను కవితలమ్మే దాన్ని ఎవ్వో.
గువలమ్మే దానిరా,
గుత్తి బల్లారి దేశం గువలమ్మే దాన్ని నేను కవితలమ్మే దాన్ని ఎవ్వో.
గువలమ్మే దానిరా, గువలమ్మే దానిరా, గువలమ్మే దానిరా, గువలమ్మే దానిరా.
ఓరోరి మామా వయ్యారి మామా.
అదేంది అదే నాది చూడుమా. ఓహో ఓహో
నాకేది మచ్చా
బొల్లే మార్కెట్ ఉంది నాకు ఈ పొద్దు.
ఉంది ఉంది.
గుత్తి బళ్ళారి దేశం
మాది గుత్తి.
మీది గుత్తా?
అవును.
గుత్తి మాది కదా.
ఎట్ల మీది గుత్తి?
మీది ఆ గుత్తే?
మాది గుంతకల్ల కాడ గుత్తి.
దూరం ఉండేదా? పెద్ద అయిపో గుత్తి కదా.
ఏ అట్లా గుత్తులు కాదు మావి.
మీది గుత్తి, మీ వృత్తి గోలమ్మేవాళ్ళు.
గువ్వలేమ్మ వాళ్ళ బాబు.
సరే మన పుట్టినిల్లు పాప.
తెలుపుదా ఆలకించము నాయన.
సరే
అవురా బాలు బల్లారి దేశం బాలు
వాళ్ళు బళ్ళారి దేశం,
బాలు
బళ్ళారి దేశం,
బాలు బల్లారి దేశం నాది పుట్టినల్లు మామ, నాది పుట్టినల్లు మామ.
ఏయ్ వాళ్ళు బళ్ళారి దేశం, నాది పుట్టినిల్లురా.
అవురా బాలు
ఓపమంటుంది మళ్ళా సెంటర్లో
ఏయ్
ఏం చేయాలంటే ఏం చేయడం నువ్వు?
మాకు లేట్ పా.
తిరుమల నోరు అప్పయ్యా,
ఏళమ్మయ్యా.
మాది బాలు బల్లారి దేశము.